పోస్టల్ ఉద్యోగులకు కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని గ్రామీణ తపాలా ఉద్యోగ సంఘానికి జాతీయ అధ్యక్షునిగా ఎన్నికైన బొద్దున వెంకటేశ్వర్లు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. 2024 మార్చి 2వ తేదీ నుండి 4వ తేదీ వరకు హన్మకొండలో జరిగిన అఖిల భారత గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం జాతీయ మహాసభల సందర్భంగా జాతీయ స్థాయి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అట్టి కార్యవర్గాన్ని కేంద్ర ప్రభుత్వం తపాలా శాఖ అధికారికంగా న్యూఢిల్లీలో ప్రకటించి ఆర్డర్స్ విడుదల చేశారు. తెలంగాణ పోస్టల్ సర్కిల్కు చెందిన హన్మకొండ గ్రామీణ తపాలా ఉద్యోగుల నాయకుడైన బొద్దున వెంకటేశ్వర్లు ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా మరియు బెంగళూరుకు చెందిన ఎస్ఎస్ మహాదేవయ్య జనరల్ సెక్రటరీగా కార్యవర్గాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా గ్రామీణ తపాలా ఉద్యోగుల జాతీయ అధ్యక్షులు బొద్దున వెంకటేశ్వర్లు గ్రామీణ తపాలా ఉద్యోగుల సమస్యల గురించి వివరించారు. గ్రామీణ ప్రాంతాలతో పాటుగా పట్టణ ప్రాంత ప్రజలకు దేశవ్యాప్తంగా అత్యున్నతమైన సేవలు అందిస్తున్న గ్రామీణ తపాలా ఉద్యోగులకు ఈ రోజు వరకు కూడా మెడికల్ సౌకర్యం, గ్రూప్ ఇన్సూరెన్స్, సీనియారిటీ ప్రకారం ఇంక్రిమెంట్స్, సరైన గ్రాడ్యుటీ మరియు లీవ్ ఎన్కాష్మెంట్ కల్పించకపోవడం బాధాకరమని అన్నారు. కనీస వేతనం మరియు కనీస సౌకర్యాలు కల్పించాలని 7వ వేతన కమిటీ సిఫార్సు చేసిన గత 7 సంవత్సరాలుగా వాయిదా వేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, నూతనంగా ఏర్పడిన కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కమలేష్ చంద్ర కమిటీ అనుకూల సిఫార్సులను అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయి నూతన కార్యవర్గాన్ని ఆమోదించినందుకు తపాలా శాఖకు, కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రెస్ మీట్లో రైల్వే ఉద్యోగుల Pensioners Association All India Working President కర్ర యాదవరెడ్డి, గ్రామీణ తపాలా ఉద్యోగుల రాష్ట్ర సహాయ కార్యదర్శి, హన్మకొండ డివిజన్ అధ్యక్షులు పి తిరుపతి, కోశాధికారి జె బాపూజీ, సీనియర్ నాయకులు మర్రి కొమరారెడ్డి, అశోక్, రైల్వే యూనియన్ నాయకులు కురుసపల్లి రవీందర్ తదితరులు ఉన్నారు.